నమస్తే, welcome to city news Telugu. Eluru జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ రోజు టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. జిల్లా అధ్యక్షులు పెనుపోయిన మహేష్ యాదవ్ మాట్లాడారు. దమ్ముంటే వైసీపీ బ్యాచ్ పోరుబాట జగన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ముందు చేయాలని డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో 4000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉంది, నిజం కాదా అని ప్రశ్నించారు. విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు చెల్లించకుండా విద్యార్థుల్ని మోసం చేశారని విమర్శించారు. పాత ఫీజు రియంబర్స్మెంట్ విధానం ద్వారా 780 కోట్లు విడుదల చేసింది నారా లోకేష్ బాబుకే ఘనత దక్కుతుందని చెప్పారు.
మరి బంగాళాఖాతంలో కలిపారు మొన్న 2024 ఎలక్షన్లో ప్రజలందరూ కలిసి. అయినా సరే ఆయనకి ఆయన నాయకులకి బుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా మరి ఈరోజు యువత పోరని చెప్పి రేపు రోడ్డు ఎక్కడానికి సిద్ధమయ్యారు. మరి యువత పోరు దేనికని చెప్పి నేను వైసీపీ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఎందుకంటే మరి ఆయన యువత పోరని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు, విద్యా దీవెన ఇవ్వలేదని చెప్తున్నారు. ఆ విద్యా దీవెన బకాయిలు అవన్నీ కూడా మరి ఎప్పుడు ఆగినాయని చెప్పి నేను అడుగుతున్నాను. 2020 కాడి నుంచి 2024 దాకా మీరు పెట్టిన బకాయిలు కాదా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. దాదాపుగా 4000 కోట్ల రూపాయలు మరి బకాయిలు పెట్టి వెళితే ఈ రోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మరి లోకేష్ బాబు గారు క్లియర్ చేసుకుంటా వస్తున్నారు. ఎంతో మంది విద్యార్థులు మీ ప్రభుత్వంలో రోడ్డెక్కి మరి జైలు పాలు అవలేదా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మరి లోకేష్ బాబు గారు కానివ్వండి, ప్రత్యేకమైన మరి దృష్టి సారించారు మరి విద్యా వ్యవస్థ మీద. దాదాపుగా మరి బడ్జెట్ లో మరి ఎక్కువ శాతం నిధులు, మరి మన అసెంబ్లీ బడ్జెట్ కూడా చూశారు మీరు. ఆ బడ్జెట్ లో మరి ఎక్కువ శాతం నిధులు కూడా మరి విద్యా వ్యవస్థకి, మరి విద్యా పిల్లలందరూ చదువుకుంటేనే మరి రాష్ట్రం బాగుపడుతుంది, ఉద్యోగాల కల్పన మరి వస్తుందని చెప్పి ఆయన లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కానీ మరి విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి మీరు ముందర జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ధర్నా చేయండి అని చెప్పి వైసీపీ నాయకుల్ని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మరి ఈ రోజు అన్ని కూడా ఆపింది కూడా ఆయనే కాబట్టి మరి ఆయన ఇంటి ముందరే ధర్నా చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేము ఇదే పరిస్థితి కొనసాగితే మరి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర మేము ధర్నాకి సిద్ధమవుతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఉనికిని కాపాడుకోవడానికి, ఆయన పార్టీని కాపాడుకోవడానికి ఎక్కడ మా ఉనికి పోతుందని చెప్పి ఆయన ఈ అవాస్తవాన్ని మరి రోడ్డు మీదకి జనాల్ని ఉసుకోవడాలు ఇవన్నీ చేస్తున్నాడు తప్ప మరి ఎటువంటి విషయం లేదు. మరి విద్యార్థులందరికీ అండగా మరి ధైర్యంగా మరి లోకేష్ బాబు గారు ఉన్నారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి రేపు జరిగే మరి యువత పోరంటారు, యువత పోరులో మరి యువతే ఉండాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం, విద్యార్థులే ఉండాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కానీ ఏ ఒక్క విద్యార్థి కూడా మరి రావడానికి సిద్ధంగా లేడని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే యువత విద్యార్థులు మాతో మాట్లాడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, వారు కానివ్వండి, బాబు మేము చాలా బాధపడ్డాం గత ప్రభుత్వంలో, మరి మాకు మూడో విడత అమౌంట్ పడలేదు, నాలుగో విడత అమౌంట్.
ఏలూరు నగరంలో ఈ నెల 12వ తేదీన వైసీపీ ఆధ్వర్యంలో యువత పోరు నినాదంతో ఏలూరు కలెక్టరేట్ వద్ద భారీ ధర్నా నిర్వహిస్తున్నామని దెందులూరు నియోజకవర్గం వైసీపీ నాయకులు కామిరెడ్డి నాని తెలిపారు. దెందులూరు నియోజకవర్గం వైసీపీ కార్యాలయంలో ఈరోజు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కామిరెడ్డి నాని మీడియాతో మాట్లాడారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా ప్రభుత్వం విద్యార్థుల్ని మోసం చేస్తుందని విమర్శించారు. బుధవారం జరిగే యువత పోరు ధర్నాకి నియోజకవర్గం వ్యాప్తంగా విద్యార్థుల తల్లిదండ్రులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలువురు మహిళా నాయకులు మాట్లాడారు. ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
సభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఆధ్వర్యంలో రేపు ఏలూరులో నిర్వహించనున్న యువత పోరు ధర్నాకి సంబంధించిన పోస్టర్ ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థుల పట్ల మరియు నిరుద్యోగుల పట్ల అవలంబిస్తున్న విధానాలకు నిరసనగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముఖ్యంగా యువత పోరు అనే కార్యక్రమాన్ని మేము ప్రభుత్వానికి 3 డిమాండ్లతో రేపు ఈ కార్యక్రమం చేపట్టబోతున్నాం. ముఖ్యంగా మా మొదటి డిమాండ్ ఏంటంటే, దాదాపుగా విద్యార్థులకు గత 5 క్వార్టర్స్గా తీసుకొస్తే అవి కూడా ప్రైవేటీకరణ చేసే ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వం ఉంది. దయచేసి ఆ ప్రైవేటీకరణ కూడా వెంటనే ఆపాలని చెప్పి ఈ 3 డిమాండ్లతో ఈరోజు రేపు ఏలూరులో కలెక్టరేట్ వద్ద యువత పోరు అనే ధర్నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టబోతా ఉంది. ఈ కార్యక్రమానికి నిజంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయిన నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా భారీ ఎత్తున తరలి
మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మాజీ శాసనసభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో యువత పోరుబాట అనే పోస్టర్ ని ఈరోజు విడుదల చేయడం జరిగింది. రేపు మార్చి 12వ తారీఖున మేము యువత తరపున, అలాగే నిరుద్యోగుల తరపున, అలాగే కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తరపున మేము పోరుబాట కార్యక్రమం చేపడుతున్నాము. ఈ పోరుబాట కార్యక్రమంలో భాగంగా ఏలూరుగా మేము ఈ పోరుబాట పట్టడం జరుగుతుంది. విద్యార్థులకు న్యాయం జరిగే వరకు, అలాగే నిరుద్యోగ భృతి ఇచ్చే వరకు, అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని ప్రజల తరపున మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా పోరాడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం.
నా పేరు బత్తుల రత్నకుమారి, పెదపాడు మండల అధ్యక్షురాలిని. రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా దెందులూరు మాజీ శాసనసభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ యువత పోరు జరగబోతుందండి. రేపు 12వ తారీఖున ఈ యువత పోరు అనేది నిర్వహించడం. ఈ యువత పోరు ఎందుకు నిర్వహించాలి అంటే గనక ఎన్నికల ముందు మరి ఫీజు రీయింబర్స్మెంట్, అలాగే వసతి దీవెన, తల్లికి వందనము, ఉద్యోగం లేని వాళ్ళందరికీ కూడా.
కైకలూరు నియోజకవర్గం నుంచి బుధవారం ఏలూరులో జరగబోయే యువత పోరు ధర్నాకి నియోజకవర్గంలో 4 మండలాల నుంచి అదేవిధంగా 110 పంచాయతీల నుంచి అధిక సంఖ్యలో వైసీపీ అభిమానులు, విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు కైకలూరు మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. ఈ రోజు కైకలూరులోని వైసీపీ కార్యాలయంలో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా యువత పోరు వాల్ పోస్టర్ ని విడుదల చేశారు.
ఇది ఒక సెకండ్, ఒక సెకండ్ ఉండు.
నేను వస్తున్నాను.
నైన్ ఓకేనా చూడు.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం సాగించాలి. ఫీజు పోరు సాగించాలి. ఫీజు పోరు, ఫీజు పోరు, ఫీజు పోరు, ఫీజు పోరు, ఫీజు పోరు. జై జగన్, జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జరగబోయేటువంటి యువత పోరుబాట కార్యక్రమానికి నియోజకవర్గంలో 4 మండలాల నుండి 110 పంచాయతీల నుండి కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అలాగే విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, పార్టీ నాయకులు, పార్టీ శ్రేయోభిలాషులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, రేపు ఏలూరులో 12వ తేదీ జరిగే ఉదయం 10 గంటలు జరిగేటువంటి యువత పోరుబాట అనే కార్యక్రమం ఈ ప్రభుత్వం పైన విద్యార్థులు, నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ చంద్రబాబు సర్కార్పై మనం వినిపించేటువంటి నిరసన గళం. ఆ నిరసన గళంలో 5 త్రైమాసికాలుగా ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన, ఆ వసతి దీవెన కింద ఇవ్వాల్సినటువంటి 4,600 కోట్ల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ యువతకు నెలకు 3,000 రూపాయలు భృతి, మరి ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి లెక్కలు కట్టి ఇవ్వాలని, కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ప్రయత్నాలను, ఈ దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలను ఉపసంహరించుకోవాలని, పేద విద్యార్థులకు వైద్య విద్య అందేటువంటి పరిస్థితిని అందుబాటులోకి తేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఒకేసారి 17 మెడికల్ కళాశాలలు ఆయన పర్మిషన్ తీసుకొచ్చి 5 కళాశాలలు పూర్తి చేసి తరగతులు కూడా ప్రారంభిస్తే, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం యొక్క ఆనవాళ్ళు ఎక్కడా ఉండకూడదు, 100 సంవత్సరాల నుండి కూడా ఉన్నటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలలు 11, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒకేసారి 17 వైద్య కళాశాలలు నిర్మాణం చేస్తే వీళ్ళ మనసుకు, వీళ్ళ ఆలోచనలకు ఈ ప్రభుత్వం ఎలా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి అంటేనే ఒక భయం పుడుతుంది. జగన్మోహన్ రెడ్డి అంటే ఆనవాళ్ళు ఉండకూడదు, జగన్ అనే పేరు కూడా.
అపరాల కొనుగోలు నిబంధనలు సవరించి రైతులకి గోను సంచులు ఇచ్చి రైతుల వద్ద ఉన్న అపరాలు కొనుగోలు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. దెందులూరు నియోజకవర్గంలోని పెదపాడు మండలం వట్లూరులో రైతు సంఘం నాయకులు అపరాల కొనుగోలు సమస్యని రైతుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
పెసలు మినుములు, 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 గోను సంచులు, గోను సంచులు, గోను సంచులు, గోను సంచులు, గోను సంచులు.
కూడి ఈ అపరాల కోసం మరి ప్రత్యేకంగా ప్రభుత్వానికి తెలియపరచడానికి మరి రోజు ఏర్పాటు చేసినటువంటి రైతు సదస్సులో మేము కూడా పాల్గొన్నాం. ఎంతో ఆధ్యాత్మిక మరి అనేక సార్లు పిచికారీ చేసి పండించి పండిన పంట కూడా మాకు ఖర్చు కూడా రాని పరిస్థితిలో ఉంది. మరి ఎంతో ఆధ్యాత్మిక సేద్యం చేసి దీన్ని తీసుకొచ్చిన తర్వాత మరి కొనుగోలు కేంద్రాలు లేక మరి రైతు బయట మేము ఏదో కొద్ది గొప్ప వచ్చే రేట్లకు అమ్ముకోవాల్సి వస్తుంది. కానీ ప్రభుత్వం ప్రకటించిన రేట్లకి మేము అమ్మలేకపోతున్నాం. కాబట్టి ప్రభుత్వం మరి మమ్మల్ని స్పందించి మరి గోను సంచులు ఇచ్చి మీరే కొనుగోలు కేంద్రానికి తీసుకెళ్లి మాతో మరి సహకరించాలని రైతులను కూడా మేము వ్యక్తపరుస్తున్నాము. కాబట్టి ఈ రోజు కార్యక్రమం వచ్చి అంత మరి కార్యక్రమాన్ని
ట్రాక్టర్లో డ్రమ్ములు వేసుకుని నీళ్లు పట్టుకెళ్ళామండి చేలల్లోకి. చేలల్లో మందులు కొడటానికి కూడా నీళ్లు లేవు. బోళ్ళు బోళ్ళు ఖర్చు పెట్టి మందులు చల్లామండి.
అపరాలు పండించి.
అపరాలు పండించామండి. పండించినవి కూడా ఏదో కొద్దిగా స్వల్పంగా పండినవి. అవి కొనటానికి కూడా ముందుకు రావట్లేదు గవర్నమెంటు. మా దగ్గర దళారులు వాళ్ళు ఇష్టం వచ్చిన రేటు తీసుకుంటున్నారు ఉండయి అని తెలియపరుస్తున్నానండి.
రోజు పెదపాడు మండలం ఒట్లూరులో పెసలు మినుములు కొనుగోలు చేయాలని చెప్పేసి రైతులందరూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు ఇక్కడ కళ్ళాల్లోకి వచ్చి పరిశీలిస్తే రైతులందరూ కూడా పెసలు ఆరబెట్టుకుంటున్నారు. కోతలన్నీ కూడా పూర్తయిన పరిస్థితి ఉన్నది. ఇంకా బాగు చేసి జల్లిళ్ళు పట్టి ఇళ్ల దగ్గరే నిలవబెట్టుకున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ పెసరు క్వింటాలకి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర 8,682 రూపాయలుగా ఉన్నది. అయితే ఇవాళ ప్రైవేటు వ్యాపారులు సిండికేట్గా మారి 7,200, 7,300కు మాత్రమే కొనుగోలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల దాదాపు 1,500 రూపాయలు పైగా ఇవాళ పెసర నష్టపోతున్న పరిస్థితి ఉన్నది. దీంతో పాటు ఈరోజు మినుములు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర 7,400 రూపాయలుగా ఉన్నది. అయితే అది కూడా సక్రమంగా కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే లేదు. అయితే ఈ ప్రాంతంలో ఎక్కువగా పెసలు పంట సాగు చేసే రైతులు ఇవాళ కృష్ణా డెల్టా పరిధిలో రెండో పంటకి నీళ్లు లేకపోవడం వల్ల గత అనేక సంవత్సరాలుగా అపరాల పంటని నమ్ముకుని ఇవాళ రైతులు అపరాలనే సాగు చేస్తున్న పరిస్థితి ఉన్నది. గత సంవత్సరం చూస్తే మార్కెట్ బాగున్నది. అయితే ఈరోజు ఈ సంవత్సరం చూస్తే దిగుబడులు కూడా తగ్గిపోయినాయి. తెగుళ్ళు ఇతర కారణాల వల్ల ఇవాళ ఎకరానికి 2-3 క్వింటాలు మాత్రం దిగుబడి వస్తూ ఉన్నది. ఇవాళ రైతు ఎంతో పెట్టుబడి పెట్టి పురుగు మందులు పిచికారీ చేసి కష్టపడి ఇవాళ చివరికి నీళ్లు కూడా అందుబాటులో లేక డ్రమ్ములు పట్టుకెళ్ళి పిచికారీ చేసుకుని ఆ రకంగా ఎక్కువ ఖర్చు పెట్టుకుని ఇవాళ రైతు ఈ రకంగా అపరాల పంట సాగు చేస్తే ఇవాళ అపరాల రైతులు ఆపదలు ఉన్నా సరే ఇవాళ అధికారులు కానీ ప్రభుత్వం కానీ సరిగ్గా స్పందించడం లేదు. కొనుగోలు కేంద్రాలు పెడుతున్నామని చెప్పేసి మార్కెట్ అధికారులు జిల్లా జేసీ గారు ప్రకటించారు. రైతులు సంతోషించారు. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలు తెరవలేదు. కనీసం రైతులు సంచులు అడుగుతూ ఉంటే సంచు ఇచ్చే పరిస్థితి కూడా కనబడట్లేదు. అపరాల కొనుగోలుకు సంబంధించిన నిబంధనలు వాళ్ళు చెప్తున్న ప్రకారం అయితే రైతు అమ్ముకునే పరిస్థితి అయితే ఉండదు. ఇవాళ జల్లుళ్ళు రైతు చూసుకోవాలంట. ట్రాన్స్పోర్ట్ సంబంధించి ఇవాళ
ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కొల్లేటికోటలోని శ్రీ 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 పెద్దింట్లమ్మ వారికి బోనాలు సమర్పించి ముంగర ఉమాదేవి పూజలు నిర్వహించడం జరిగింది. అమ్మలకి అమ్మగా కొల్లేరు లంక గ్రామాల్లోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, కుటుంబ సభ్యులతో ఆనందంగా, ప్రకృతి వైపరీత్యాలు లేకుండా, అతివృష్టి అనావృష్టి కలగకుండా ప్రజలందరినీ చల్లగా చూడాలని ఈ సందర్భంగా అమ్మవారిని వేడుకోవడం జరిగింది. అనంతరం పెద్దింట్లమ్మను దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకి ప్రసాదం, పులిహోర నైవేద్యంగా అందజేశారు.
పాస్పోర్ట్లు అందరికీ అందినాయా?
పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో సమాజంలో చేతి వృత్తులతో జీవనోపాధి పొందుతున్న వారిని ఆదుకోవటానికి చిరు ప్రయత్నం ఉండి లయన్స్ క్లబ్ చేసినట్లు క్లబ్ వైస్ ప్రెసిడెంట్ కార్యదర్శులు డాక్టర్ గాదిరాజు రంగరాజు, ముద్దునూరి శివరామరాజు అన్నారు. ఉండిలో మంగళవారం శివరామరాజు స్వగృహంలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
అన్నీ అందరూ అటు చూడండి ఒకసారి. రమ్మంటే బెటర్ అండి, మాస్టర్ బెటర్. కొంచెం జరుపుదామా? కొంచెం జరపండి. పలుకుతున్నాం చెన్నశెట్టి హరినాయుడు గారు. హ్యాండ్లు మీరు ఇది కొత్త సైకిల్ నాకు అలవాటు లేదు.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆదివారం జరిగిన ఆర్సీ మీట్లో రీజనల్ చైర్మన్ గొంట్ల కృష్ణమూర్తి గారి ఆర్థిక సౌజన్యం 50% తోటి ఈ లబ్ధిదారులకి ఈ పరికరాలు ఇవ్వడం జరిగింది. దాతలకు కూడా ఉండి లయన్స్ క్లబ్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా క్లబ్ లో ఉన్న క్లబ్ మెంబర్స్ అందరూ కలిపి దాతృత్వంతో బెనిఫిషరీకి కష్టం 100% మేమే ఇచ్చే విధంగా వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈ వీల్ చైర్ గురించి ఎప్పటి నుంచో మా క్లబ్ సభ్యులు ఇక్కడ ఉన్న అమ్మాయికి ఇవ్వాలని అనుకుంటున్నాము. ఆ సందర్భంలో సుబ్బరాజు గారికి చెప్పడంతో ఆయన మంచి హృదయంతో దాతృత్వంతో వద్దండి, ఆ 50% కూడా మనమే ఇద్దాం అని చెప్పి వెంటనే మమ్మల్ని ప్రోత్సహించి వాళ్ళకి ఇస్తున్నందుకు ఆయన క్లబ్ తరపున మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాగే మరింతమంది సేవా కార్యక్రమాలు మా క్లబ్ నుంచి మాకు తగిన విధంగా ఉపయోగించుకోవాలని, అలాగే మమ్మల్ని స్ఫూర్తిగా కాదు మా క్లబ్ను స్ఫూర్తిగా తీసుకొని మిగతా ప్రజలందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి, లేని వారికి చేయూతనివ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
కేశవరావు గారు 2 గొడుగులు స్పాన్సర్ చేశారు. అట్లాగే సత్య బ్రహ్మారెడ్డి గారు ఒక గొడుగుని స్పాన్సర్ చేశారు. అట్లాగే గొట్టుముక్కల రాము గారు ఒక గొడుగుని స్పాన్సర్ చేశారు. మిగతా 4 గొడుగులు నేను స్పాన్సర్ చేయడం జరిగింది. ఆ విధంగా స్పాన్సర్ చేసిన అలాగే ఈ గ్రైండర్ ని భూపతిరాజు హర్నాథరాజు గారు వారు స్పాన్సర్ చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే వీల్ చైర్ ని డాక్టర్ రూత్గల్ గారు సౌజన్యంతో బివిఆర్కే సుబ్బరాజు గారు వారి ఆర్థిక సౌజన్యంతో ఒక లబ్ధిదారుడికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే సత్య బ్రహ్మారెడ్డి గారు సౌజన్యంతో అంగర బాలాజీకి ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది. మా లయన్స్ క్లబ్ కి నిన్న రీజియన్ మీట్ లో 4 అవార్డులు ఇవ్వడం జరిగింది. బెస్ట్ సర్వీసెస్ తరపున ఉండి లయన్స్ క్లబ్ తరపున బెస్ట్ ప్రెసిడెంట్ గా సత్య బ్రహ్మారెడ్డి గారికి, అట్లాగే బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ మన చీఫ్ అడ్మినిస్ట్రేటర్ రుద్రరాజు నరసరాజు గారికి ఆ అవార్డు వచ్చిందండి. అలాగే ఫస్ట్ బెస్ట్ ట్రెజరర్ గా
ఏలూరు జిల్లా పెదవేగి మండలం రామచంద్రపురం గ్రామంలో ఉన్న ప్రసాద్ సీడ్స్ మొక్కజొన్న ఫ్యాక్టరీలో చొప్పడి మిషన్ లో సింగపాము రవీంద్ర వయసు 30 సంవత్సరాలు, రామచంద్రపురం ఎస్సీ కాలనీకి సంబంధించిన యువకుడు మిషన్ లో పడి బాడీ ముక్కలు ముక్కలుగా పడి ఉంది. ఫ్యాక్టరీ సిబ్బంది స్పందించకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. గ్రామస్తులు అందరూ వెళ్లి అడగ్గా ఫ్యాక్టరీ పనులు ఆపటం జరిగింది. అంతేకాకుండా మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని గ్రామస్తులు ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని కోరారు.
పెద్దోడు కొంచెం వెనక్కుండు, పెద్దడా కొంచెం వెనక్కుండు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.